సాధారణంగా మన Spine క్లినిక్స్లో పేషెంట్స్ అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ డిస్క్ షయాటికా సమస్యతో బాధపడుతున్న వాళ్ళు లేదంటే Spine ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళు కటిక నేల మీద పడుకుంటే ఏమైనా ఉపయోగమా? నెంబర్ 2 ఏంటంటే Mattress, వెదర్ సాఫ్ట్ Mattress వాడాలా లేదంటే హార్డ్ Mattress వాడాలా లేదంటే మీడియంలీ ఫర్మ్ Mattress వాడాలా అనేది కామన్ ప్రశ్న. సో వీటన్నిటి కూడా ఏంటంటే ఎక్కువగా సైంటిఫిక్ ఎవిడెన్స్ లేనప్పటికీ కూడా ఏంటంటే శాస్త్రీయంగా కొన్ని స్టడీస్ చేయడం జరిగింది. దానిలో తెలిసింది ఏంటంటే కటిక నేల ఏమాత్రం కూడా ఉపయోగం లేదు. కారణం ఏంటంటే కటిక నేల మీద పడుకున్నప్పుడు సర్టన్ ప్రెషర్ పాయింట్స్, అంటే మన శరీరం మొత్తం కూడా నేల మీద అంటుకోదు. సో సర్టన్ బోనీ పాయింట్స్ దగ్గర ప్రెషర్ ఎక్కువ పడడం వల్ల విపరీతమైన నొప్పి, అదే కాకుండా క్వాలిటీ ఆఫ్ స్లీప్, నార్మల్గా మనకి 8 అవర్స్ ప్రాపర్ స్లీప్ ఉంటేనే నెక్స్ట్ దినచర్య మనం ప్రాపర్గా వర్క్ అవుట్పుట్ కూడా ప్రాపర్గా ఇవ్వచ్చు. కానీ మనకి ప్రాపర్ క్వాలిటీ ఆఫ్ స్లీప్ లేనప్పుడు then there is no use of sleeping on a hard surface. Number 2, coming to mattresses. Soft mattress ఏదైతే మనం కొంచెం స్టార్ హోటల్స్ వెళ్తే చూస్తామో సాఫ్ట్ మ్యాట్రసెస్, అసొంటి వాటిల్లో పడుకున్నప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ వరకు నడుము భాగంలో ఉన్న బోన్ పెల్విస్ కూడా ఏంటంటే కిందికి దిగిపోవడం, దానివల్ల ఏంటంటే ఈ Spine కి సంబంధించిన కర్వేచర్ ఏవైతే మనం లంబార్ లార్డోసిస్, సర్వైకల్ లార్డోసిస్ అని మాట్లాడతామో అవన్నీ కూడా ఆ సాక్రల్ కర్వ్స్ ఈ సైంటిఫిక్ ఏదైతే శాస్త్రీయంగా స్టడీస్ చేసిన దానిలో తెలిసింది ఏంటంటే కొన్ని పరిమాణాల్లో అంటే సాక్రల్ స్లోపే కావచ్చు లేదంటే లంబార్ లార్డోసిస్ యాంగిలే కావచ్చు, ఇవన్నీ కూడా దానిలో కొన్ని చేంజెస్ రావడం జరిగింది. దానివల్ల కూడా ఏంటంటే ఈ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ ప్రెషర్ పెరగడం, దానివల్ల నిద్రలేసాక నడుము నొప్పి పెరగడం ఈ సాఫ్ట్ Mattress మీద పడుకున్నప్పుడు, ప్లస్ ఏంటంటే ఈ వెనకాల ఉన్న కండరాలు కూడా టెన్షన్ ఎక్కువ అయ్యి నడుము నొప్పి పెరగడం అనేది జరిగింది. So same thing again, hard mattress is almost equal to కటిక నేల. సో the best thing ఏంటంటే మీడియంలీ ఫర్మ్ Mattress వాడడం వల్ల చాలా వరకు ఉపయోగాలు ఉన్నాయి. సో అల్టిమేట్గా ఇంకొక ప్రశ్న ఏంటంటే, డాక్టర్ గారు ఇప్పుడు నా Mattress కొన్ని సంవత్సరాల నుండి వాడుతున్నాను కానీ ఇప్పుడు పడుకుంటే నొప్పి వస్తుంది అని కూడా అడుగుతూ ఉంటారు. So what does it mean? జనరల్గా ఏంటంటే ఎనీ Mattress ఒక 10 years అయ్యాక వాటిలో కూడా ఆ ఫర్మ్నెస్ అనేది తగ్గిపోయి మరీ సాఫ్ట్గా ఆల్మోస్ట్ మెత్తగా అవడం జరుగుతుంది. అలా అయినప్పుడు ఏంటంటే మన యొక్క Spine యొక్క కర్వేచర్లు మారే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల కూడా Spine Pain రావడం జరుగుతుంది. So it is better to dispose such things and buy a new mattress. So this is what I want to tell you as awareness. Thank you.